నమస్కారం అండి, నా పేరు లక్ష్మి. ఈరోజు నేను శ్రీకృష్ణ అష్టోత్తర శతనామావళి చెప్పబోతున్నానండి. మనకి మనం చేసే పనుల్లో కొన్ని కొన్నిసార్లు ఆటంకాలు జరిగినా, అలానే అనుకున్న పనులు మనకు అనుకున్న సమయానికి అవ్వకపోయినా, మనం ప్రతి ఒక్కళ్ళం కూడా ఎవరికి నచ్చిన భగవంతుని వాళ్ళు మనం కొలుస్తూ ఉంటామండి. అలాంటి సమయంలో మనం కొంతమంది మనం కృష్ణుని కొలుస్తాము, అలానే చాలా చాలా అవతారాలు విష్ణుమూర్తిని కానీ, అలానే వెంకటేశ్వర స్వామిని కానీ, అట్లా అందరినీ మనం భగవంతుని శివుడని కానీ, వినాయకుడినైనా, సుబ్రహ్మణ్య స్వామినైనా, అట్లా ప్రతి ఒక్క భగవంతుడు కూడా మనకి అష్టోత్తర నామాలు అనేవి ఉన్నాయండి. ఎందుకంటే ఎవరి మనసుకి తోచినట్టు ఆ భగవంతుడిని మనసులో కొలుస్తూ ఉంటారు. ఆ భగవంతుడికి మనం ఈ యొక్క 108 నామాలని మనం భక్తి శ్రద్ధలతో ప్రశాంతంగా భగవంతుడి పూజా మందిరంలో కూర్చొని చక్కగా ఈ యొక్క శ్లోకాల్ని మనం భక్తి శ్రద్ధలతో ఈ 108 నామాల్ని కూడా చదువుతూ ఉన్నప్పుడు ఆ మనసు అనేది మనకి ఎక్కడికి వెళ్ళనీయకుండా, ఎప్పుడు ఏ పని జరగాలన్నా మన చేతుల్లో ఏమీ లేదండి. భగవంతుడు మనకి ఏది ఎప్పుడు జరగాలన్నది ఆయనే చేస్తారు. కాకపోతే మనం చేయాల్సిందన్నా కూడా చేయాల్సింది ఏంటంటే భగవంతుడి దగ్గర కూర్చొని మనస్ఫూర్తిగా ఈ యొక్క అష్టోత్తర నామాల్ని మనం ఉచ్చరిస్తే మనకి ఎప్పుడు ఏది జరగాలో భగవంతుడు అది ఇస్తాడండి. ఆ నమ్మకం మాతకి మనం పెట్టుకోవాలి. అయ్యో నేను ఈ పని అనుకున్నానే నాకు జరగలేదు అన్న ఆలోచన వద్దండి. ఎందుకంటే మనకి తెలియకుండానే మనం అంతకుముందు జన్మల్లో ఎటువంటి కర్మలు చేసామో మనకు తెలియదండి. అది కొన్ని కర్మలు అనేవి మనం జన్మ జన్మలని నుంచి పీడిస్తూనే ఉంటాయి. వాటి నుంచి మనం బయటపడాలి అన్నప్పుడు భగవంతుణ్ణి మనం శరణు వేడుకోవాలండి. అప్పుడు మాత్రమే మనం గడ్డ పొలిగి తగలాల్సిన చోట మనకి సూది తగిలించి భగవంతుడు ఆ కర్మని మనం అంతటితో అనుభవించేలా చేస్తాడండి. కాబట్టి మనం భగవంతుడిని ఈ యొక్క నామాల్ని తలుచుకున్నప్పుడు మనకి ఏది ఎప్పుడు ఇవ్వాలో అది భగవంతుడి చేతిలో ఉంటుందండి. మనం మటుకి ఆ ఫలితం గురించి ఆలోచించకుండా భగవంతుడి చరణాలని పట్టుకొని మనం చేతనైనంత వరకు ఈ శ్లోకాలని ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత మీకు ఉదయం సమయం దొరికితే ఉదయం కానీ, లేదంటే సాయంకాలం సమయం దొరికినప్పుడు సాయంకాలం కానీ స్నానం చేసి ఎంతోసేపు పట్టదండి, ఒక 10 నిమిషాలు, ఒక లేకపోతే ఒక 7 నిమిషాలు. ఈ వీడియో ఎంతసేపు ఉంటుందో అంతసేపు మనం చక్కగా కూర్చొని చూసుకుంటూ వింటూ అక్కడ మీరు పూలు కానీ అక్షంతలు కానీ వేసుకొని చదువుకోండి. ఆ భగవంతుడి యొక్క శ్రీకృష్ణుని యొక్క అనుగ్రహం అనేది మనకి ఉంటుందండి. శ్రీకృష్ణ అష్టోత్తర శతనామావళి ప్రారంభ.
ఓం కృష్ణాయ నమః. ఓం కమలానాథాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం సనాతనాయ నమః. ఓం వసుదేవాత్మజాయ నమః. ఓం పుణ్యాయ నమః. ఓం లీలామానుష విగ్రహాయ నమః. ఓం శ్రీవత్స కౌస్తుభధరాయ నమః. ఓం యశోదావత్సలాయ నమః. ఓం హరయే నమః. ఓం దేవకీనందనాయ నమః. ఓం శ్రీశాయ నమః. ఓం నందగోపప్రియాత్మజాయ నమః. ఓం యమునా వేగ సంహారిణే నమః. ఓం బలభద్ర ప్రియానుజాయ నమః. ఓం పూతనా జీవితహరాయ నమః. ఓం శకటాసురభంజనాయ నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం నవనీతనటాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం నవనీత నవహరాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం యోగినాం పతయే నమః. ఓం అనంతాయ నమః. ఓం గోపీశ్వరాయ నమః. ఓం యోగినే నమః. ఓం కోటి సూర్య సమప్రభాయ నమః. ఓం పరం జ్యోతిషే నమః. ఓం యాదవేంద్రాయ నమః. ఓం యదుద్వహాయ నమః. ఓం వనమాలినే నమః. ఓం పీతవాసినే నమః. ఓం పారిజాతపహరకాయ నమః. ఓం గోపాలాయ నమః. ఓం సర్వపాలకాయ నమః. ఓం అజాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం కామజనకాయ నమః. ఓం కుంజలోచనాయ నమః. ఓం మధుగ్నే నమః. ఓం మధురానాథాయ నమః. ఓం ద్వారకా నాయకాయ నమః. ఓం బలినే నమః. ఓం బృందావనాంత సంచారిణే నమః. ఓం తులసీరామభూషణాయ నమః. ఓం నరనారాయణాత్మకాయ నమః. ఓం మాయినే నమః. ఓం పరమపురుషాయ నమః. ఓం సంసారవైరిణే నమః. ఓం కంసారయే నమః. ఓం మురారయే నమః. ఓం నరకాంతకాయ నమః. ఓం అనాది బ్రహ్మచారిణే నమః. ఓం శిశుపాల శిరచ్ఛేత్రే నమః. ఓం దుర్యోధన కులాంతకాయ నమః. ఓం విశ్వరూప ప్రదర్శకాయ నమః. ఓం సత్యవాచే నమః. ఓం సత్యసంకల్పాయ నమః. ఓం సత్యభామారతాయ నమః. ఓం జైనే నమః. ఓం సుభద్రా పూర్వజాయ నమః. ఓం జిష్ణవే నమః. ఓం భీష్మముక్తిప్రదాయకాయ నమః. ఓం జగద్గురవే నమః. ఓం నాదాయ నమః. ఓం వేణునాద విశారదాయ నమః. ఓం వృషభాసుర విధ్వంసినే నమః. ఓం యుధిష్ఠిర ప్రతిష్టాత్రే నమః. ఓం పార్థసారథయే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం గీతామృతమహోదధయే నమః. ఓం దామోదరాయ నమః. ఓం యజ్ఞభోత్రే నమః. ఓం దానవేంద్ర వినాశకాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం పుణ్యశ్లోకాయ నమః. ఓం తీర్థపాదాయ నమః. ఓం వేదవేద్యాయ నమః. ఓం దయానిధయే నమః. ఓం సర్వతీర్థాత్మకాయ నమః. ఓం సర్వగ్రహరూపిణే నమః. ఓం నందవ్రజ జనానందినే నమః. ఓం నవనీత విలిప్తాంగాయ నమః. ఓం నవనీత నవహారిణే నమః. ఓం ముచుకుంద ప్రసాదకాయ నమః. ఓం షోడశశ్రీ సహస్రేశాయ నమః. ఓం త్రిభంగినే నమః. ఓం మధురాకృతయే నమః. ఓం సుఖవాగామృతాబ్దిందవే నమః. ఓం వత్సవాటచరాయ నమః. ఓం ధేనుకాసురభంజనాయ నమః. ఓం తృణీకృత తృణావర్తాయ నమః. ఓం యమలార్జున భంజనాయ నమః. ఓం ఉత్తలతల భేత్రే నమః. ఓం ఇలాపతయే నమః. ఓం గోవర్ధనాచలోదత్రే నమః. ఓం శమంతకమణిహత్రే నమః. ఓం కుబ్జకృష్ణాంబరధరాయ నమః. ఓం ముష్టికాసురచాణూరమల్లయుద్ధ విశారదాయ నమః. ఓం కృష్ణవ్యసనకర్షకాయ నమః. ఓం విధురాక్రూరవరదాయ నమః. ఓం బాణాసురకరాంతకాయ నమః. ఓం బర్హి బర్హవతంసకాయ నమః. ఓం పన్నాగశనవాహనాయ నమః. ఓం చతుర్భుజాత్త చక్రాసి గదా నమః. ఓం కాళీయ ఫణి మాణిక్య రంజిత శ్రీ పాదాంబుజాయ నమః. ఓం పరాత్పరాయ నమః. ఇతి శ్రీకృష్ణ అష్టోత్తర శతనామావళి సమాప్తం.